Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ బిగ్ భారీ బ్రేకింగ్ అప్డేట్ న్యూస్ వచ్చింది. మొత్తానికి తెలంగాణ ఎలక్షన్ కమిషన్ అలాగే ఏపీ జీపీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ కమిషన్కి సంబంధించి భారీ బిగ్ అప్డేట్ ఇచ్చింది వాళ్ళ ఎలక్షన్ కమిషన్. మొత్తానికి ఫిబ్రవరి సెకండ్ వీక్న అంటే మనకి 9thన ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది ఎలక్షన్ కమిషన్ నుంచి. ఆయా జిల్లాల్లో రెవెన్యూ ఆఫీసులో కావచ్చు అండ్ జిల్లా కలెక్టరేట్ ఆఫీస్లో కావచ్చు అండ్ బ్యాలెట్ పేపర్లు కావచ్చు, మిగతా యంత్రాంగం అంతా కూడా పరిశీలిస్తున్నారు. పోలింగ్ కేంద్రాలను కూడా పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, Telangana రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఆ లిస్ట్ కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చారు. మొత్తానికి నోటిఫికేషన్ మాత్రం మనకు 1 వీక్ లోపే రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. మనకు ఫిబ్రవరి మూడో వారం నాలుగో వారంలో ఎలక్షన్, మొత్తానికి 3 విడతల్లో కాకుండా 2 విడతల్లోనే ఈ ఎలక్షన్ కంప్లీట్ చేయాలని ప్రభుత్వం చూస్తుంది. మొత్తానికి మార్చి మొదటి వారం కల్లా ఈ ఫలితాలు కూడా అదే రోజు మధ్యాహ్నం వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ఆ తర్వాత పోలింగ్ అయ్యాక నెక్స్ట్ మనకి కంప్లీట్గా అంటే దీనికి సంబంధించి కౌంటింగ్ కూడా అదే రోజు ఉండబోతుంది. మొత్తానికి ఎలక్షన్ కొత్త లిస్ట్ కూడా మీరు ఎలా చెక్ చేసుకోవాలి అండ్ ఓటర్ల జాబితా రిష్యూ ఎలా చేసుకోవాలి అండ్ ఎలక్షన్ కోసం నిలబడ్డటువంటి వ్యక్తులకు ఈసారి ఎలక్షన్ కమిషన్ ఏమన్నా మార్పులు చేర్పులు చేసిందా, మరి సర్పంచ్ అభ్యర్థిగా ఎటువంటి విద్యా అర్హతలు ఉండాలి, దాంట్లో కూడా ఏమైనా మార్పులు చేర్పులు చేసిందా అంటే ఎటువంటి మార్పులు చేయలేదు. అంటే పిల్లల విషయంలో కావచ్చు, ఇద్దరు కంటే ముగ్గురు ఉన్నటువంటి వాళ్ళకి అర్హత లేదని చెప్పినటువంటి ఈసీ ఎటువంటి నిబంధనలు పెట్టలేదు. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి ఒక గుడ్ న్యూస్ తెలియజేసింది. మొత్తానికి తెలంగాణ ఎలక్షన్ కమిషన్ నుంచి భారీ బిగ్ అప్డేట్ ఇచ్చింది వాళ్ళ. మొత్తానికి ఒక 3-4 డేస్లోనే మనకు నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ 100కి 1000% కనబడతా ఉంది. దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆయా జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని జీపీలు ఉన్నాయి, మండలాల వారీగా ఆల్ డీటెయిల్స్ అన్ని క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే చాలా క్లియర్గా అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై.